ప్రముఖ గాయని కల్పన ఆత్మహత్యాయత్నం చేశారనే వార్తలు నిన్నటి నుండి ప్రచారమవుతున్నాయి. అయితే ఈ వార్తలపై ఆమె కుమార్తె దయాప్రసాద్ స్పందిస్తూ అవి పూర్తిగా అవాస్తవమని పేర్కొన్నారు. తన తల్లి ఎలాంటి ఆత్మహత్యాయత్నం చేయలేదని, ఇన్సోమేనియా కారణంగా వాడుతున్న మందుల హైడోస్ వల్ల అపస్మారక స్థితికి చేరుకున్నారని వివరించారు. మీడియా ప్రజలు అసత్య ప్రచారాలకు తావు ఇవ్వకూడదని ఆమె కోరారు. ఇక కుటుంబ విషయాలపై కూడా ఆమె స్పందించారు. తమ కుటుంబంలో ఎలాంటి గొడవలు లేవని, అందరం సంతోషంగా ఉన్నామని స్పష్టం చేశారు. కొందరు సోషల్ మీడియాలో అసత్య ప్రచారాలు చేస్తుండటం బాధాకరమని అన్నారు. కల్పన మానసికంగా బలహీనపడే పరిస్థితి లేదని, ఆమె ఎప్పుడు కుటుంబానికి శక్తినిచ్చే వ్యక్తి అని ఆమె తెలిపారు. దయాప్రసాద్ చేసిన ఈ ప్రకటనతో కల్పన ఆరోగ్యంపై వస్తున్న అనేక అనుమానాలకు సమాధానం దొరికినట్లయింది. అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని ఆమె చెప్పారు. త్వరలోనే తన తల్లి పూర్తిగా కోలుకుని సాధారణ జీవితానికి తిరిగి వస్తారని, అందరికీ స్పష్టతనిచ్చే విధంగా అధికారిక ప్రకటన కూడా వెలువడుతుందని తెలిపారు.